హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు ఆవకాడో టోస్ట్ ఎలా చేయాలో చూద్దాం. ఆవకాడో టోస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆవకాడో ప్రెగ్నెంట్స్ తింటే చాలా మంచిదన్నమాట. దీనిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట. నార్మల్గా ఉన్న వాళ్ళు తిన్నా చాలా మంచిదండి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ఆవకాడో తీసుకోవాలి, ఒక ఆనియన్ కూడా, ఒక పచ్చిమిర్చి తీసుకోవాలండి, ఒక టమాటో, ఒక నిమ్మకాయ, కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఈ విధంగా మనకి కావాల్సినవన్నీ పక్కన పెట్టుకుందాం. తర్వాత ముందుగా ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక టమాటా తీసుకుందాం. టమాటాను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత మనం ఒక నిమ్మ చెక్కని ఫుల్గా వేసుకోవాలి. నిమ్మ చెక్క ఎక్కువగా పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవంతా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి ఫైన్గా. మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీనిలో ఒక పావు స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోవాలి. టేస్ట్కి సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి, రుచికి సరిపడగా. తర్వాత ఆవకాడోని కట్ చేసుకుందాం. ఆవకాడో చాలా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్. మనకి నార్మల్గా తినడం అయితే కష్టం, కానీ ఈ విధంగా అయితే చాలా బాగుంటుందండి. అయితే కొంచెం తినడం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఈ రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సీడ్ చూసారా, చాలా పెద్దగా ఉందన్నమాట. తీసి మనం ఆ సీడ్ ఏం చేయలేమండి, దాన్ని పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత దాని నుండి మనం పల్ప్ సపరేట్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక ఆ పల్ప్ అంతా బౌల్లోకి తీసుకొని మనం దాన్ని స్మాష్ చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ విధంగా మొత్తం అంతా ఇలా స్పూన్ సహాయంతో స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇలా ముందుగా ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దానిలో ఈ ఆవకాడ పేస్ట్ కూడా వేసేయాలండి. ఇది కూడా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత మనం పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఆ పాన్కి కొంచెం బటర్ అప్లై చేయాలండి. బటర్ అప్లై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. మీరు లేదంటే గీ ఉంటే గీ వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు అండి. బ్రెడ్ స్లైసెస్ని ఒక 3 వరకు తీసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా రెండు వైపులా చక్కగా ఫ్రై అవ్వాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత విధంగా ఫ్రై చేసుకోవచ్చండి. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని ఫాలో అవ్వండి. అంతే, ఇక బ్రెడ్ ఫ్రై అవ్వగానే మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ముందుగా మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఆవకాడో పేస్ట్ అంతా వేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా ఈవెన్గా 3 స్లైసెస్కి అప్లై చేసేసుకోవాలి. తర్వాత చిన్న స్లైసెస్గా కట్ చేసుకుందామండి. అంతే, ఇక మనకి ఆవకాడో టోస్ట్ రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని ఫాలో అవ్వండి. ఇంకా
మీకు ఎలాంటి వంటలు కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.